Telangana రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మళ్ళీ rythubarosa నిధులు చెల్లింపులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి 4 ఎకరాల లోపు కానీ 4 ఎకరాల పైకి కానీ ఎవరికైతే rythubarosa నిధులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు రైతన్నల ఖాతాలలో మీ ఖాతాలలో జమ కాలేదో అటువంటి వారందరికీ కీలకమైన అదిరిపోయే శుభవార్త చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హతలు ఉన్నటువంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు ఎవరికైతే ఇంకానైతే ఇప్పటి వరకు జమ కాలేదో వాళ్ళందరికీ తిరిగి rythubarosa నిధులను పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఇక వానాకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చే rythubarosa నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ rythubarosa నిధులు ఈరోజు మొత్తంగా ఎటువంటి జిల్లాలలో జమ చేస్తున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక rythubarosa కింద మనకి మొదటిగా రైతన్నల ఖాతాలలో యాసంగి పంట కింద పెట్టుబడుల సాయం కింద వానాకాల సీజన్ rythubarosa నిధులు అనేది తిరిగి మళ్ళీ రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఈరోజు చూసుకున్నట్లయితే 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఎకరాలు కలిగి ఉన్నటువంటి చాలామంది రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు ఈరోజు కేవలం 13 నుంచి మనకి 23 జిల్లాలలో ఈరోజు rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరైతే అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు rythubarosa నిధులు ఎందుకు జమ కాలేదు, వారికి ఈరోజు పంపిణీ చేస్తున్నటువంటి rythubarosa నిధులు వారి ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, మొదటిగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. అదేవిధంగా మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 4 ఎకరాల లోపు మాత్రమే rythubarosa నిధులు అనేది 5,000 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం అయితే జరిగింది. మనకి మిగిలినటువంటి ఏదైతే rythubarosa నిధుల కింద 57 లక్షల మంది రైతుల ఖాతాలలో 5,000 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా 9,000 కోట్ల రూపాయల డబ్బులు అనేది 87 లక్షల మంది రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయాల్సిందిగానైతే ఉంది. ఇంకా మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే 4,000 కోట్ల రూపాయలు ఏకంగా 13 నుంచి 15 లక్షల మంది రైతన్నల ఖాతాలలో తిరిగి ఈ rythubarosa నిధులు అనేది విడుదల చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులు అనేది సర్దుబాటు చేస్తున్నామని మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది ఎప్పటి నుంచి ఎవరెవరికి మొదటగా ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారో మన వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైంగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి.
ఇక అప్డేట్లకు వచ్చినట్లయితే యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు మళ్ళీ తిరిగినైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఏకంగా 4,000 కోట్ల రూపాయలు 13 లక్షల మంది రైతన్నల ఖాతాలలో, 4 ఎకరాల పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో తిరిగి ఈ rythubarosa నిధులు ఈ రోజు నుంచి పంపిణీ చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వానాకాలం సీజన్ పెట్టుబడుల సాయం కింద మనకి ఎవరికైతే గత రబీ సీజన్ సంబంధించిన rythubarosa నిధులు జమ కాలేదో, ఈ ఖరీఫ్ సీజన్ పంపిణీ చేస్తున్నప్పటికీ ఈ rythubarosa నిధులు మొత్తం మనకైతే రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయల rythubarosa నిధులు అనేది ఈ వానాకాల పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ జూలై చివరి ఆఖరులోపు, మనకైతే జూన్ చివరి ఆఖరులోపు, జూలై రెండో వారంలోపు ఈ rythubarosa నిధులు దాదాపు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయడానికి కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట.
మొదటి 5,000 ఇస్తున్న rythubarosa నిధులని 6,000 రూపాయల కిందిగా మార్చి మనకి ఈ డబ్బులను జనవరి 27వ తారీఖు నుంచి అయితే మార్చి 31వ తారీఖు వరకు 4 ఎకరాల లోపు rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక అన్ని అర్హతలు ఉన్నా కూడా చాలా మందికి ఈ rythubarosa నిధులు ఇప్పటి వరకు అయితే జమ కాలేదు. ఇక జూన్ నెల 30వ తారీఖు వరకు మనకి నిజామాబాద్, నిర్మల్, వికారాబాద్, ఆదిలాబాద్, నల్గొండ, సిరిసిల్ల, మంచిర్యాల, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి వంటి సూర్యాపేట, హనుమకొండ, జోగులాంబ, గద్వాల్, అదేవిధంగా ఇటువంటి కీలకమైన జిల్లాలలో మనకి ఈరోజు అన్ని అర్హతలు ఉన్నటువంటి ఇప్పటి వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేసినప్పటికీ వారి ఖాతాలలో జమ కాని ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa నిధులను పంపిణీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బులు జూన్ 1వ తారీఖు నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇక ఈ ప్రతి ఒక్క జిల్లాలలో ప్రతి ఒక్క రోజు నుండి మనకి జూన్ 30వ తారీఖు వరకు ఈ rythubarosa నిధులను పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి ఎట్టకేలకు ఈ పెట్టుబడుల సాయం కింద రబీ సీజన్ కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు రెండు సీజన్లకు ఈ డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో పాటుగా పంట నష్టం కింద ఎవరికైతే పంట నష్టం అయిందో అకాల వర్షాల కారణంగా మనకి గత వారం రోజుల నుంచి వానలు పడ్డంగా ఎవరికైతే పంట నష్టమైందో పంట నష్ట పరిహారం కింద డబ్బులను కూడా చెక్కుల పంపిణీ కూడా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు అండగా నిలుస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక దీంతో పాటుగా దీనిపైనే రైతుల గురించి మాట్లాడుతూ కూడా జూన్ 30వ తారీఖు వరకు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల rythubarosa నిధులను ఖచ్చితంగా జూన్ 30వ తారీఖు వరకు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అర్హత కలిగి సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఖచ్చితంగా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే వరి ధాన్యం కొనుగోలు కూడా 80% పూర్తయినట్లుగా తెలపడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణలో ప్రతి ఒక్క జిల్లాలలో జూన్ నెలలో 3 నెలల బియ్యం ఒకటే నెలలో మనకి జూన్ నెలలో పంపిణీ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 5వ తారీఖు నుంచి ఈ 3 నెలల బియ్యం కూడా త్వరలో పంపిణీ చేస్తామని అన్ని జిల్లాలలో తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ఏదైతే పిఎం కిసాన్ నిధి కింద 20వ విడత కింద 2000 రూపాయలు కూడా పిఎం నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకు ఒక పెద్ద కానుకగా ఈ 2000 రూపాయలను కూడా విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక విడుదల చేయబోతున్న ఈ 2000 రూపాయలు మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే, మీ ఖాతాకు ఈ 2000 రూపాయలు తొందరగా రావాలంటే, అదేవిధంగా rythubarosa నిధులు ఈ 2000 మనకి ఎకరానికి 6000 రూపాయల rythubarosa డబ్బులు 4 ఎకరాల లోపు కానీ 4 ఎకరాల పైకి కానీ ఇప్పటి వరకు rythubarosa నిధులు ఖాతాలో జమ కాని వారు ఈ rythubarosa నిధులు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పనిసరిగా చేయించుకొని ఉంటేనే మాత్రము మీ ఖాతాలో ఈ rythubarosa నిధులు జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీంతో పాటుగా ఇటువంటి latest news అప్డేట్స్ అయితే ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పనిసరిగా చేసుకుని అయితే ఉండండి. ఇక ఇలాంటి కీలకమైన అప్డేట్స్ మన ఛానల్లో డైలీ డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక ఇలాంటి అప్డేట్స్ పొందాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you guys. జై హింద్.